ఎక్కడన్నా నేను ఐడియాలజీకి భిన్నమైన మాట మాట్లాడినా దాన్ని పెద్ద అఫెన్స్గా తీసుకోకపోవడం.
ఓకే.
సో ఒక ఫ్రెండ్లీ నేచర్ ఉండేది. ఒక రోజు రాకపోతే ఇంటికి వచ్చి పలకరించటము. దీంతో ఏంటంటే ఈ ఫ్రెండ్లీ నేచర్ తోటి ఈ ఆర్గనైజేషన్కి దగ్గరికి వెళ్ళాము.
సో మీరు అంటే ఇక్కడ ఫ్రెండ్లీ నేచర్ ఉంది అనే విషయం మీకు అర్థమైంది అంటే వేరే చోట్ల అది లేదు అనే విషయం మీకు తెలిసి ఉండాలి. సో అక్కడ అట్లాంటి ఏమైనా ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయా?
ఆ రకంగా ఏమి పెద్ద ఎక్స్పీరియన్సెస్ లేవు.
ఓకే.
నిజానికి వాళ్ళు కూడా చాలా ఆవేశంతో ఉండేవాళ్ళు, బాగా అసలు ఐడియాలజికల్లీ ఫైర్డ్ పీపులే. సమస్య ఎక్కడ వచ్చేదంటే హ్యూమన్ టచ్ అనేది ఈ ఆర్గనైజేషన్లో లభించింది.
ఓకే.
హ్యూమన్ టచ్ ఏదైతే ఉందో, భుజం మీద చెయ్యటము, పలకరించటము, ఒక రోజు రాకపోతే అడగడము, నువ్వు చెప్పమ్మా, నువ్వు ఫలానా కథ చెప్పు, చాలా బాగా చెప్పావు, మనం చాలా తప్పులతో చెప్పుంటాము, నువ్వు ఫలానా పాట బాగా పాడావు, నేను ఎట్లాంటి గాయకుడనో నాకు తెలుసును.
ఫైన్. నా అనే ఒక ఫీల్. ఓకే.
కానీ this encouragement ఏదైతే ఉందో, కామ్రేడరీ, గ్రూపిజం, గ్రూప్గా కమ్యూనిటీ లివింగ్ ఏదైతే ఉందో, ఇది ఆర్గనైజేషన్లో నేర్చుకోగలిగాం. వాళ్ళలో ఆవేశం ఎంత ఉండేదో ఒక రకమైన డ్రైనెస్ అంత ఉండేది.
ఓకే.
దాంతో నెమ్మదిగా నెమ్మదిగా ఇక్కడికి ఒకసారి వచ్చేటప్పటికి ఎవరో చూసి అటువైపు ఇంకా పలకరించడం మానేశారు.